కాకినాడలో సినీ నటి శ్రీలీల సందడి చేశారు. కాకినాడ మెయిన్ రోడ్లో ఏర్పాటు చేసిన జేసీ షాపింగ్ మాల్ను యాజమాన్యంతో కలిసి తొలుత జ్యోతి ప్రజ్వలన చేసి ఆమె ప్రారంభించారు. అనంతరం స్టోర్లో ఏర్పాటు చేసిన పలు వస్త్రాలను ధరించి ఫోటోలకు ఫోజులిచ్చారు. శ్రీలీలను చూసేందుకు అభిమానులు షాపింగ్ మాల్కు భారీగా తరలివచ్చారు. శ్రీలీల రాకతో యువత కేరింతలు, ఈలలతో ప్రాంతమంతా హోరెత్తింది. కాసేపు స్టేజీపై నుంచి ప్రజలకు అభివాదం చేశారు. ఆమెతో సెల్ఫీలు దిగేందుకు అభిమానులు పోటీ పడ్డారు. శ్రీలీలను చూసేందుకు అభిమానులు షాపింగ్ మాల్కు భారీగా తరలివచ్చారు. శ్రీలీల రాకతో యువత కేరింత, ఈలలతో ఆ ప్రాంతమంతా హోరెత్తింది. కాసేపు స్టేజీపై నుంచి ప్రజలకు అభివాదం చేశారు. ఆమెతో సెల్ఫీలు దిగేందుకు అభిమానులు పోటీ పడ్డారు. ఈ షాపింగ్ మాల్ కలెక్షన్స్ వినియోగదారులను కట్టిపడేసే విధంగా ఉంది అని శ్రీలీల తెలిపారు. కాకినాడకు రావడం చాలా ఆనందంగా ఉంది అని, అధునాతన కలెక్షన్స్, నూతన వెరైటీలతో అతిపెద్ద స్టోర్గా జేసీ షాపింగ్ మాల్ అవతరించింది అని చెప్పారు. ముందుగా ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. జేసీ షాపింగ్ మాల్ చైర్మన్ జెమినీ రాణి, జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ 99 రూపాయలకే నాణ్యమైన వస్త్రాలు లభించడం జరుగుతుందని తెలిపారు.
అండ్ ఇదే మూడో స్టోర్, మూడో మాల్, జేసీ మాల్ తెలంగాణలో. ఆల్రెడీ చాలా ఉన్నాయి అండ్ ఇప్పుడు ఆంధ్రాలో this is their third opening. So ఇంకా ఇలాగా ఇంకా సక్సెస్ఫుల్ చాలా ఓపెన్ చేయాలి, మనకి ఇంకా అనుకూలంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, it's been very very successful. ఎందుకంటే నాకు గుర్తుంది, రాజమండ్రిలో ఫస్ట్ ఓపెనింగ్ నేను వచ్చాను అండ్ చాలా బాగా అవుతుంది. ఇంకా బాగా జరగాలి, ఇంకా చాలా మనకు ఆంధ్రాలో కూడా ఓపెన్ చేయాలని కోరుకుంటూ, కాకినాడలో ఉన్న వాళ్ళందరూ అయితే మీకు సిటీ టైప్ బట్టలు ప్రాపర్ ఇక్కడికే వచ్చేసి, సో అందరూ రండి, ఫ్యామిలీతో రండి, షాపింగ్ చేయండి. Thank you, thank you so much.
Madam, తీసుకో, తీసుకురా బాబు, తీసుకో.
బాబు, మీరే పడుకుని మీరే తిరిగి మిగతా వాళ్ళ.
అక్కడ వంట వంట.
తారీఖు Robin Hood cinema. So almost ఒక వన్ ఇయర్ తర్వాత రిలీజ్ అవుతున్న సినిమా నాది ఇది. సో I'm looking forward, అందరూ థియేటర్కి వచ్చి చూడాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Madam.